హాయ్, ఈరోజు మనం ఎగ్ ఆలు మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలూ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కప్పు కట్ చేసిన ఉల్లిపాయల్ని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగు పచ్చిమిర్చిని చీలుకొని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు చల్లుకుంటూ మనం ఫ్రై చేసుకున్నట్లయితే టమాటా ఉడుకుతూ మగ్గుతుంది. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇవైతే కొంచెం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా కారం కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఆలూని కట్ చేసి ఇలా పీసెస్ లాగా వాటిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మిక్స్ చేసుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని మరీ మాడిపోయేలాగా ఫ్రై చేయకండి, ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఈ కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో సరిపడా సాల్ట్, అలాగే కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా సరిపోతుందండి. ఇవన్నిటినీ కలిపేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆలు మసాలా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి స్టార్టింగ్లో ఈ కర్రీ కొంచెం పల్చగా ఉన్నట్టే ఉంటుంది, కానీ టైం పట్టే కొలది కర్రీ కొంచెం దగ్గరికి అయిపోతుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.